ఇవ్వాలనుకోవట్లేదు.
హ్మ్.
ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్ ఇట్లాంటి చోట్ల ఇద్దాం అనుకుంటున్నాడు.
హ్మ్.
కొన్ని బాగా బీసీలు ఇట్లాంటి వాళ్ళు బలమైనటువంటి చోట్ల ఎక్కడన్నా ఉంటే అక్కడ ఇద్దాం అనుకుంటున్నాడు.
హ్మ్.
మేబీ కొంతమంది జనసేనలో కూడా డబ్బులు ఇస్తాడేమో ఆయన, ఎందుకంటే వాళ్ళని కూడా చూసుకోవాల్సింది ఈయనే కదా.
హుహు. హ్మ్.
ఇప్పుడు ముగ్గురికి అయితే డబ్బులు ఉన్నట్టున్నాయి, కందుల దుర్గేష్కి నన్ను బొలిశెట్టి శ్రీనివాస్కి, పంతం నానాజీకి, వాళ్ళ ముగ్గురికి వరకు డబ్బులు కొంచెం పర్లేదు.
హ్మ్. పంతం నానాజీకి. హ్మ్.
పంచకర్ల సందీప్కి కొంచెం బెటర్.
కొంచెం బెటర్. ఆయన కూడా కొణతాల రామకృష్ణ ఆయన కూడా.
మిగతా వాళ్ళలో కొణతాల రామకృష్ణకి అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అదే డబ్బులు లేని వాళ్ళనే, డబ్బులు అవసరం లేని వాళ్ళనే ఇప్పించారు టికెట్లు.
హ్మ్. హ్మ్.
డబ్బులు పెద్ద 21 సీట్లలో దాదాపు 15 మంది దాకా డబ్బులు అక్కర్లా, ఒక 5-6గురికి డబ్బులు ఈయనే సర్దాల్సి ఉంటుంది.
హుహు. హుహు.
ఇంకోటి ఎంపీ క్యాండిడేట్లకి డబ్బులు సర్దాలి కదా. ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లు అందుకనే బలమైన వాళ్ళని పెట్టి వాళ్ళ ద్వారా కొంత సర్దిస్తున్నారు.
అవును. హ్మ్.
ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడు గుంటూరు ఇట్లాంటి చోట్ల ఒక్కొక్క ఎమ్మెల్యేకి 10 కోట్లట, పైన మళ్ళీ ఓటుకి 1000 రూపాయలు చొప్పున తను పెట్టుకునేటట్టంట, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక 1000 పెట్టుకునేటట్టంట.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఇది ఆ రూట్లో సెట్ చేసుకొచ్చారు.
హ్మ్. భారతీయ జనతా పార్టీ ఇంకేమన్నా తగ్గే ఛాన్సెస్ ఉందా? లేదంటే సీటు మార్చుకునే ఛాన్సెస్ ఉందా? అనపర్తి గాని, బనగానపల్లి ఈ విషయంలో ఇంకోటి ఏదో కూడా వినిపించింది. తంబళ్లపల్లి.
తంబళ్ళపల్లి, దెందులూరు
ఆ విషయంలో ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు అనేది.
అంటే వాళ్ళ చేతుల్లో, ఇక్కడున్న వాళ్ళ చేతుల్లో లేదు.
హ్మ్.
సమస్య ఏమైందంటే అనపర్తి సీటుని తీసేసి దాని బదులుగా ఇంకో సీటు తంబళ్ళపల్లిలో తీసుకుందామని మొన్న వీళ్ళ ముగ్గురు కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నారు.
హ్మ్.
ఆ ఇద్దరు ఉత్తరప్రదేశ్ నుంచి అటు నుంచి వచ్చిన పరిశీలకులు ఉన్నారు కదా, వాళ్ళ సమక్షంలో అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
బట్ భారతీయ జనతా పార్టీ వేగ్గా అదేదో రోడ్డు మీద కూర్చుని మాట్లాడుకునే దశలో లేదు. ఇప్పుడు ఒక స్టేజ్లో ఉంది.
అవునా? హ్మ్.
పార్లమెంటరీ బోర్డు మీటింగే ఫైనల్.
హ్మ్.
వీళ్ళు ఇచ్చిన నివేదికలు అప్పుడు అనపర్తి సీటు ఎవరు అడిగారు?
హ్మ్.
తెలుగుదేశం ఎందుకు ఇస్తానంది అసలు బీజేపీకి?
ఆల్రెడీ ఇచ్చేసుకుంది ముందు.